ఈ టీడీపీ సునామీని గత మూడు గత మూడు నెలల నుంచి నూట అరవై ఐదు సీట్లు వస్తాయి మాకని నేను కానీ మా అధ్యక్షుడు వారు కానీ మా పార్టీ యంత్రాంగం మొత్తం అందరూ చెప్తుంటే ఇదందరూ కూర్చుని పెద్ద జోక్ అని అనుకున్నారు. పోస్ట్ పోల్ సర్వే వచ్చిన రోజునే కన్నా ఎగ్జిట్ పోల్ సర్వే బ్రహ్మాండంగా వచ్చింది. ఆ రోజు నుంచి కూడా ఎగ్జిట్ పోల్ సర్వే వచ్చిన రోజు కూడా నేను మీడియా ముందుకు వచ్చి వైకాపా పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేనే. కాబట్టి మా పార్టీ అందరికీ కూడా తెలుసు, ఎందుకంటే వైకాపా పార్టీకి అది ప్రతిపక్ష హోదా. అదేవిధంగా ఇవాళ రిజల్ట్స్ ఉన్నాయి. ఈ సునామీ ఇది ప్రజల యొక్క తిరుగుబాటు. చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన పడే కష్టాన్ని, అంతేకాకుండా మా పవన్ కళ్యాణ్ గారి యొక్క త్యాగాన్ని, భారతీయ జనతా పార్టీ మమ్మల్ని ఎన్డీఏలో చేర్పించుకుంటాం, ఇవన్నీ కారణా కలిసి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ శ్రేణులన్నీ ఒకే మాట మీద నిలబడి ఎంతో కృషి చేయటం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ గత ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో దాడులు ఎదుర్కొంటున్నా కూడా ఎక్కడా భయపడకుండా మొత్తం అందరూ కూడా ధైర్యంగా నిలబడి పార్టీని ఇవాళ మళ్ళీ బ్రహ్మాండమైన బ్రహ్మరథం పట్టే విధంగా ప్రజల సమస్యల్ని ఎదుర్కొని ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజా సమస్యల మీద పోరాటం చేసి మా నారా చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో మేము నడుస్తా ఇవాళ కూటమి అందరం కూడా చక్కగా పనిచేయడం వల్లే ఈ భారీ విజయం సాధ్యమైంది. కాబట్టి అంతేకాకుండా ప్రజలందరూ ఎంత ఆగ్రహంతో ఉన్నారంటే ఏదో ఒక్కసారి ఛాన్స్ అన్నారు, మంచి నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని గద్దె దింపాము అనే బాధ తలుచుకోని రోజు లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కుల మతాలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, కూటమి అధికారకు రావాలన్నారు. కాబట్టి ఈ విజయం ఈ విజయాన్ని మేము ప్రజలందరికీ ధన్యవాదాలు. ఇటువంటి గొప్ప విజయం అయినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతేకాకుండా నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, నన్ను వెన్నంటి ప్రోత్సహించిన మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి, అంతేకాకుండా ఈ ఎన్టీఆర్ జిల్లా మొత్తం నాయకులు కానీ ఇన్ఛార్జీలు కానీ అందరూ కూడా నన్ను దగ్గరుండి ప్రోత్సహించారు. అంతేకాకుండా కార్యకర్తలు కూడా నాయకులు కూడా రేయింబగళ్ళు కష్టపడ్డారు. ముఖ్యంగా మీరు చూస్తే నాయకులందరం కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో కలిసికట్టుగా పనిచేశాం. ఈ భారీ విజయం వాళ్ళందరికీ అంకితమని నేను తెలియజేసుకున్నాను.